శ్రీనివాస్ చౌదరి.
హాయ్ అన్న, welcome to SSR BULLS CHANNEL. ఈరోజు జరుగుతున్నటువంటి రెంటచింతల గ్రామం, రెంటచింతల మండలం, పల్నాడు జిల్లాలో జరుగుతున్నటువంటి నాలుగు పళ్ళ విభాగానికి వచ్చేసినటువంటి జత అన్న. ఈరోజు రెండో రోజు అన్న. కొండపాడు గ్రామం, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా నుంచి చేసినటువంటి జత అన్న. చాగంటి శ్రీనివాస్ చౌదరి గారి జత అన్న ఇవి. గుంటూరు. ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న, సబ్స్క్రైబ్ చేయండి అన్న. కొంటపాడు గ్రామం, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా నుంచి వచ్చేసినటువంటి నాలుగు పళ్ళ జత అన్న ఇవి. ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న, సబ్స్క్రైబ్ చేయండి అన్న.